ఈరోజు వీడియోలో పుదీనా రైస్ని సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కానీ లేదంటే లంచ్ చేసుకునే టైం లేనప్పుడు హెల్తీగా జస్ట్ 5-10 నిమిషాల్లో ఈ పుదీనా రైస్ని చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం శుభ్రంగా క్లీన్ చేసుకున్న పుదీనా ఆకులను మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకే కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా నూనె, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోకే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకొని మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి pudina rice అనేది టేస్ట్ బాగుంటుందండి, లేదంటే పచ్చి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న ఒక కప్పు రైస్, అందులోకే కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. 2 నిమిషాల పాటు ఇది ఫ్రై చేసుకున్నారంటే pudina rice రెడీ.